Hi friends, welcome back to the S P K business. ఈ రోజు మనము ఎర్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాము. స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విన్నపము ఏంటంటే, ఇంకెవరైతే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదో, సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎలాంటి వారు ఎవరు జాయిన్ కావాలనేది చిన్న ఆ, వివరణ ఇస్తాను. సో ఈ fourteen hours challenge eight thousand kilometer per month అని ఎవరైతే ఎవరికైతే అర్థమైందో క్లియర్ కట్, అర్థం కాకపోతే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేశాను మీకు అర్థమయ్యే విధంగా. సో ఈ ఇయర్లో ఈ ఫిబ్రవరి నెలలో కొంచెము మనకు ఎర్నింగ్ అనేది, బిజినెస్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. బట్ మనకు ఎక్కువ కిలోమీటర్స్ అయితే తిప్పడం జరుగుతుంది. మనం eight thousand kilometers target, one point five L P target అయితే పెట్టుకున్నాము మంత్లీ. సో ఎవరైతే ఆ, ఒక మోటివ్గా తీసుకొని ఎవరైతే కొంచెం హార్డ్ వర్క్ చేయాలని ఎవరైతే ఉద్దేశం కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వి ఎవ్రీడే అప్డేట్స్, మీ యొక్క అప్డేట్స్ ఎన్ని రోజు ఎన్ని గంటలు ఆన్లైన్లో ఉన్నారు, సో మీరు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు మీరు ఎంతమంది ఎన్ని గంటలు ఆన్లైన్లో ఉండి ఎంత హార్డ్ వర్క్ చేయగలుగుతున్నారు, సో మనము ఆ వాళ్ళకు కనీసం మోటివేషన్గా మనము ఫర్దర్గా ఏం చేయాలి ఏంటి అనేది ఫర్దర్గా వీడియోస్లో మనమైతే డిస్కషన్ చేసుకుందాము. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
So good morning అందరికి. ఫ్యూయల్ అయితే లేదు, జీరో ఉంది. ఫుల్ ట్యాంక్ చేసుకుంటానికి అయితే సిఎన్జి బంక్ అయితే వెళ్తున్నాను. సో సిఎన్జి స్టేషన్కి వెళ్ళి ఫుల్ ట్యాంక్ చేసుకున్న తర్వాత మనం get back to the online. Sunday రోజు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది కదా, సో అదే కంటిన్యూ చేస్తాం. యాక్చువల్లీ మండే రోజు నుంచి, ఫ్రైడే రోజు నుంచి, సాటర్డే నుంచి మనం కంటిన్యూ చేయాలి. సో బట్ అప్పుడు మనము సండే రోజు మర్చిపోయి జీరో కిలోమీటర్ అయితే చేసినాము. ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ టార్గెట్ మనది. సో కంటిన్యూ అయితే అయిపోతుంది. నాది ట్రిప్ బిలో కంటిన్యూ అవుతుంది. ఇప్పటి వరకు నిన్న మొన్న మొన్నటి వరకు ఫోర్ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్. నిన్న కారు ఆయిల్ సర్వీసింగ్ ఇచ్చాను కదా, సో పోవడం రావడము దానికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా చేంజ్ అట్లా తిరిగింది. సో ఎనీవే కంటిన్యూషన్లోనే మనము చేద్దాము. ఇక పర్సనల్గా అయితే నేను ఈ కారును వాడను, ఎందుకంటే మనకు డిజైర్ ఉంది కాబట్టి డిజైర్ డిజైర్నే వాడుతున్నా. నేను మార్కెట్కి మండే రోజు కదా మార్కెట్కి అట్లా వెళ్ళడానికి డిజైర్నే వాడిన. సో ఎనీవే ఇప్పుడైతే నేను బంకుకి వెళ్తున్నా. బంకుకి వెళ్ళి ఫుల్ ట్యాంక్ చేసుకొని so get back to the online online చేసుకొని బుకింగ్లు పడ్డాక మీకైతే అప్డేట్ ఇస్తాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే హాయ్ బ్రదర్, నా పేరు ప్రవీణ్. నేను హైదరాబాద్లో ఓలా, ఊబర్, ర్యాపిడో సంబంధించిన ఆన్లైన్ ట్యాక్సీ కార్ బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. ఎవరైతే నా వీడియోస్ కనుక నచ్చుతాయో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అదే విధంగా చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ అయితే నాకు అందించండి. ఇంకా టాపిక్ లోకి వెళ్తే మనము ఫోర్టీన్ అవర్స్ ఛాలెంజ్ అయితే తీసుకోవడం జరిగింది. సో అది నిన్న బ్రేక్ అయింది, ఎందుకంటే నేను ఆ బండి థర్టీ థౌజండ్ కిలోమీటర్స్ సక్సెస్ఫుల్గా మనది కంప్లీట్ చేసుకున్న సందర్భంలో వెహికల్ అనేది సర్వీసింగ్ చేయడం జరిగింది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా కానీ బండి టైం టు టైము సర్వీసింగ్ అనేది ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం ఎంత మంచిగా చూసుకుంటే అది అంత మంచిగా మనకు ఇన్కమ్ అనేది జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. రేపు చేపిస్తా, మాపు చేపిస్తా, రేపు చేపిస్తా, మాపు చేపిస్తా అని మనము రోజు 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 టైం అనేది చాలా మంది అట్లనే ఇంజన్ డెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనము దాని టైము వచ్చిందంటే ఒకటి రెండు మూడు రోజులలో కంప్లీట్ చేసేసుకొని దాని టైం దానికి కేటాయించాలి. ఆల్రెడీ నేను లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్గా అనుకుంటున్నా తిరిగింది. ఆల్రెడీ ఇంకా ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎక్స్ట్రానే తిరిగిన, అయినా ఏం ఏం కాదు అని అంటారు, కానీ బట్ మనకు అవసరం లేదు. Correct time to time function కేటాయించాలి. సో ఆ విధంగా మనమైతే నిన్న సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాము. అందు విషయమై మనము ఈ ఫోర్టీన్ అవర్స్ ఛాలెంజ్ కొంచెం బ్రేక్ చేయడం అయితే జరిగింది. మనకు సిఎన్జి బంక్ అయితే ఇంకా తీయలేదు. సో ఇక అక్కడ వెయిట్ చేయాలి, అక్కడ పెట్టుకో, ఎందుకంటే మనకు సిఎన్జి కూడా కొట్టుకుంటుంది. ట్రిప్ ఏను కూడా యూజ్ చేసుకుందాము. ట్రిప్ ఏలో ప్రజెంట్ ఈ రోజు ఎన్ని కిలోమీటర్ తిరిగినాం అనేది సో మనం జీరో కిలోమీటర్ చేసుకుందాము. సో ఒకసారి చూపిస్తా చూడండి. ట్రిప్ కనిపిస్తుందా మీకు? సారీ, ఫ్లాష్ లైట్ ఓకే కనిపిస్తుంది కదా. ఓకే, ట్రిప్ ఏలో మనకు four thousand three hundred and twenty three kilometres అయితే తిరిగింది. దాన్ని జీరో చేసుకుంటున్నా. ఓకే, జీరో అయిపోయింది. సో ట్రిప్ బి చూడండి, మనకు four hundred and twenty five kilometres. ఇదైతే కంటిన్యూ అవుతుంది మనకి ఇక ఈ మంత్ ఎండ్ వరకు ఇది కంటిన్యూ అయిపోతుంది. సో మనకైతే ట్రిప్ ఏను డైలీ డైలీ జీరో కిలోమీటర్గా ప్రామాణికం చేసుకుందాం ఇక. ఇగో ట్రిప్ ఏ. సో ఇది మొత్తానికి అయితే ఈ రోజు ఎన్ని కిలోమీటర్ తిరుగుతుందా, actually four point five kilometres తిరిగినా. ఇగో మనము బంక్కి అయితే వచ్చినాము, ఇంకా బంకే ఓపెన్ చేయలేదు. ఫోర్ ఓ క్లాకే తీయాలి, మనోడు చలి కారణంగా కొంచెము ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా తీస్తున్నాడు. ఎనీవే చూద్దాం, తొందర తీసేటట్టు ప్లాన్ చేద్దాం అని తీసిన నేను ఈరోజు ఐదు కాకముందే తీసిన. బట్ బ్యాడ్ లక్ మనకు బంకు సిఎన్జి బంక్ అయితే ఓపెన్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు పెట్రోల్ మీద కొడితే లాస్, ఎందుకంటే మనకు సిఎన్జి మీద అయితేనే బెనిఫిట్, సిఎన్జి మీద అయితేనే కొట్టుకోగలుగుతాం, కొంచెం బెనిఫిట్ ఉంటుంది. పెట్రోల్ మీద అయితే మనకు నో యూజ్, ఎందుకంటే ఇచ్చేదే టెన్ రూపీస్ పర్ కిలోమీటర్ ఇస్తాడు, మనకు వేస్ట్. పెట్రోల్ మీద అసలు కొట్టకండి. కొంతమంది సోదరులు నాకు ఫోన్ చేసి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, బట్ నేను వాళ్ళకి చెప్పేదంతా ఒకటే, పెట్రోల్ డీజిల్ కార్ మీద వర్కౌట్ కాదు ఇలాంటి ఫేర్లు, అలాంటి ఫే ఇలాంటి ఫేర్లను యాక్సెప్ట్ చేసి కొట్టకండి, ఓకేనా. సో మీకు సెడా డిజైర్ వెహికల్స్ ఉన్న వాళ్ళు మాత్రము సెడాను ప్రీమియర్ బుకింగ్స్ వస్తే మాత్రమే తీసుకొని కొట్టండి మ్యాక్సిమం, ఏది డిమాండ్ ఏరియాలో ఉన్నప్పుడు, ఓకేనా? మా మామూలుగా ఈ గోలు ఇవన్నీ ఇది ఆన్ చేసుకొని కొట్టకండి అనవసరంగా, వేస్ట్. మీకు ఇచ్చే డబ్బులు కూడా డీజిల్ పెట్రోల్ మందం కూడా సరిపోదు. పెట్రోల్ వెహికల్స్ అయితే మ్యాక్సిమం తీసేసుకోవడానికి ప్రయత్నించండి, లేదంటే సిఎన్జికి కన్వర్ట్ చేసుకోండి. ఎందుకంటే వర్కౌట్ కాదు పరిస్థితి. ఎందుకంటే పెట్రోల్ మీద ఈ ఓలా ఊబర్ లా చేసి మనము ఈఎంఐలు కడదాం, మనం అప్పులు కట్టుకుందాం, మన ఇంట్లో ఇంట్లో ఎలా తీసుకుందాం అంటే నెవర్ నెవర్ మైండ్. అలాంటి ఆలోచన ఏదైనా ఉంటే మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే పెట్రోల్ మీద ఒక రైడ్ చేస్తే ఆ రైడ్లో వచ్చిన డబ్బులు పెట్రోల్కు మాత్రం పెట్టాల్సిన అవకా అవకాశం ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో కాబట్టి నేను చెప్పేది ఒకటే, పెట్రోల్ వెహికల్స్ తీసుకోకండి, తీసుకొని ఇబ్బందులు పడకండి, మళ్ళీ కన్వర్ట్ కోసం మళ్ళీ దాన్ని ఇబ్బందులు ఇబ్బందులు పడకండి, ఓకేనా?
ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉన్నాం మనము, ఇది జస్ట్ ఛాలెంజింగ్ మాత్రమే. Fourteen hours login hours challenging గా తీసుకున్న వాళ్ళు మాత్రమే. ఎందుకంటే కొత్తగా వ్యూవర్స్ వస్తారు, కొత్తగా నా వీడియోస్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఎవ్రీడే వీడియోలో నేను కంటిన్యూస్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో ఎవ్రీడే ఒక వీడియో యూట్యూబ్లో మనదైతే వస్తుంది బ్రదర్. సో మీరు కూడా ఈ ఫీల్డ్లో ఉన్నట్లయితే ఛాలెంజింగ్ అనేది చేస్తున్నాం ఫిబ్రవరి మంత్ అంతా eight thousand kilometres fourteen hours daily challenge. So ఎన్ని ట్రిప్పులు చేస్తాం ఏంది అనేది కంటిన్యూస్గా మనము అప్డేట్ ఇస్తాం దాంట్లో. సో మీరు హైయెస్ట్ అప్డేట్ మీరు ఎవరైతే ఈ మంత్ మొత్తం కంటిన్యూస్గా ఉండి highest earning highest login hours ఎవరైతే ఉంటారో సో ఫర్దర్గా వాళ్ళతోటి ఏం చేద్దాం ఏంటిది అనేది ఫర్దర్గా మనం వీడియోస్లలో చర్చించుకుందాం. ఇంకా నేనైతే డిసైడ్ కాలే, తర్వాత ఫర్దర్గా డిసైడ్ చేసుకుంటాం. సో ఇది ఏంటంటే ఒక మోటివ్ మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మోటివ్ తీసుకునే వాళ్ళు ఒకటే చెప్తున్నా, మోటివ్ తీసుకునే వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఛాలెంజ్లో పాల్గొనండి. లేదు అని అంటే మాత్రము వద్దు. ఎందుకంటే మీరు బలవంతానికి మాత్రము జాయిన్ కాకండి, బలవంతానికి మాత్రము తీసుకోకండి ఛాలెంజ్. ఎందుకంటే ఈరోజు డ్యూటీ చేసి నెక్స్ట్ డే డ్యూటీ చేయను అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది. సో అలాంటి వాళ్ళకైతే ఇది వర్తించదు బ్రదర్. రెగ్యులర్గా డ్యూటీ చేసుకునే వాళ్ళు రెగ్యులర్గా చాలా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి వీక్లీ వన్స్ అయితే మీరు లీవ్ అయితే తీసుకోండి. సో దాని గురించి అయితే నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రి డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంటుంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ మీ యొక్క లాగిన్ అవర్స్ ఫోటో కానీ చిన్న వీడియో క్లిప్ కానీ సో మీరు అది పెట్టాల్సి ఉంటుంది. సో ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని లాగిన్ అవర్స్, ఎంత ఫేర్ అనేది సో చిన్న అప్డేట్ మాత్రం ఇవ్వండి. ఓకే అంతే. ఇంకా నెక్స్ట్ పికప్ పడంగానే మీకు అయితే అప్డేట్ ఇస్తే పికప్ అయితే రాలేదు. Let's wait. ఇలా ఇలా ట్యూస్డే కాబట్టి మేబీ కొంచెం బిజినెస్ డల్ ఉండొచ్చు అనుకుంటున్నా, చూద్దాం.
అయితే పికప్ అయితే వచ్చింది బోయిగూడకు. Let's go to the pickup point. Rampalli నుంచి వచ్చేసింది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోయి పికప్ చేసుకుని టూ సిక్స్టీ ఇస్తా అన్నాడు మనకు. So let's go. Cancel చేసిండు, దగ్గరకు వచ్చేసిన క్యాన్సిల్ చేసిండు. ఏమైందో ఏమో అర్థం కాలేదు నాకైతే. సో పికప్ క్యాన్సిల్ అయిపోయింది. ఫస్ట్ పికప్ దాదాపు కిలోమీటర్ వచ్చినాక క్యాన్సిల్ చేసిండు. శంషాబాద్ అట పికప్ వచ్చింది ఇక్కడ పక్కన నుంచే, జస్ట్ వన్ కిలోమీటర్ రేడియేషన్ నుంచి వచ్చింది. సో తీసేసుకున్నా, ఎందుకంటే టైం వేస్ట్ ఎందుకు. వన్ అవర్ చూపిస్తుంది, సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ ఏమైనా పికప్ చేసుకుంటే వద్దాం, లేదంటే అటు రోడ్స్ గచ్చిబౌలి సైడ్ పోదాం అన్నట్టుగా నేనైతే తీసుకున్నా. Let's go. చాలా టైం పట్టింది ఫస్ట్ బుకింగ్ క్యాన్సిల్ అయినా క్యాన్సిల్ సెకండ్ బుకింగ్ పట్టడానికి. ఫస్ట్ రైడ్లో అయితే సిక్స్ థర్టీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. మనకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఇస్తా అన్నాడు. ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చినాము, దాదాపు one hour correct one hour పట్టింది. సిక్స్ ఫిఫ్టీ వన్ అవుతుంది. కస్టమర్ అయితే టైం అయితే కరెక్ట్ ఫైవ్ ఫార్టీ ఇచ్చిండు. కరెక్ట్ ఫిఫ్టీ ఎయిట్ మినిట్సే అయింది. సో మనకు ఫిఫ్టీ ఎయిట్ మినిట్స్లోనే వచ్చినాం. అలాగా అది ఇక్కడ ఉండడం చిన్నగా జంపు జిల్లానే వేద్దాం. టైం అయితే దాదాపు ట్వంటీ మినిట్స్ అవుతుంది. మనం ఇక్కడ వెయిట్ చేయబట్టి బుకింగ్ అయితే పడతలేదు. So move on. ఇప్పటి వరకు ఒక్క బుకింగ్ లేదు. మనము ఎగ్జాక్ట్లీ నార్సింగ్ అప్ ఇక్కడ ఎన్సిసి అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాము. కొంచెం ముందుకెళ్తే రాజ్ పుష్ప, తర్వాత వాటి వాటి ముందు my home Avatar ఉంటాయి. మనకైతే ఒక్క పికప్ రాలేదు. ఇట్లా మోగుతున్నాయి పోతున్నాయి మోగుతున్నాయి పోతున్నాయి. ఎందుకు ఇవ్వాలి ఇది వద్దనుకున్నాడు ఏందో అర్థం కావట్లేదు. చూద్దాం. అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాము. కొంచెం ముందుకెళ్తే రాజ్ పుష్ప, తర్వాత వాటి వాటి ముందు my home Avatar ఉంటాయి. మనకైతే ఒక్క పికప్ రాలేదు. ఇట్లా మోగుతున్నాయి పోతున్నాయి మోగుతున్నాయి పోతున్నాయి. ఎందుకు ఇవ్వాలి ఇది వద్దనుకున్నాడు ఏందో అర్థం కావట్లేదు. చూద్దాం. ముందుకెళ్దామని అనుకున్న టైంలో మంచిగానే ఇచ్చిండు ఫేరు. ప్రియాంక అట వెనక నుంచి వచ్చింది. Let's go to the pickup point. Oh my god. Gachibowli పది కిలోమీటర్లు టూ హండ్రెడ్ చేంజ్ ఇస్తా అన్నాడు. Let's go. మనకైతే రైల్లో three thirty nine cash collect అయితే వచ్చేసింది. ఇక్కడ దివ్యశ్రీ ఓరియన్లో అయితే డ్రాప్ చేసినాము. మనకు ఇంకా రైడ్ అయితే రాలేదు. సో ఇక్కడ నుంచి లొకేషన్ బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఖాజాగూడ చెరువు దీని కింద అటు సైడ్ ఉంటుంది. మనం దాని కింద నుంచి చాలాసార్లు పోయినాం. మనకైతే టూ ఫార్టీ వన్ ఇచ్చిండు గైస్. జస్ట్ టెన్ కిలోమీటర్స్ వచ్చినాం, టూ ఫార్టీ వన్ ఇచ్చిండు. పర్లేదు, మనకు ట్వంటీ రూపీస్ పైన ఇచ్చిండు ఈ రైడ్లో అయితే. సో ఇంకా రైడ్ అయితే రాలేదు, ముందుకెళ్దాము, కిందికి బయటికి వెళ్ళిపోదాం.
అయితే సెవెన్ హండ్రెడ్ మీటర్స్లోకి వెళ్ళి ఒక పికప్ అయితే వచ్చింది. సోమాజిగూడ వెళ్ళాలట. ఇక్కడ కేర్ హాస్పిటల్ పక్క గల్లీలో అయితే మనము వచ్చినాం. ఇక్కడ నుంచి పడే అవకాశం ఉంటుందని ఇటు వస్తే సో మనకైతే పికప్ అయితే ఇచ్చిండు. Just fifteen kilometers two ninety six ఇస్తా అన్నాడు. మనకు పికప్ అయితే త్రీ మినిట్స్ అయితే చూపిస్తుంది లొకేషను. So let's go. అయితే ఆన్లైన్ పేమెంట్ కొట్టేసింది. ఆ, ఇది ఊబర్ త్రూ. సో నెక్స్ట్ మనకైతే పికప్ వచ్చింది ధరం కరం రోడ్ నుంచి శిల్పా క్రాఫ్ట్ హైటెక్ సిటీ మాదాపూర్ వెళ్ళాలట. Let's go to the pickup point. Two point eight kilometers pickup చూపిస్తుంది. సో కరెక్ట్గా సెవెన్ మినిట్స్ ఉంది. ట్రాఫిక్ లైట్గా ఉంది కాబట్టి మనకు ఒక సిగ్నల్ టచ్ అవుతుంది. రెండో సిగ్నల్ ఫ్రీ లెఫ్ట్ వెళ్ళిపోతాము. ఎక్కడ అంటే క్యాంప్ ఆఫీస్ దాటిన తర్వాత ఆ, అమీర్పేట పోయే రూట్లో, లీలానగర్ పోయే రూట్లో లైఫ్ స్టైల్ సిగ్నల్ మనము ఫ్రీ లెఫ్ట్ వెళ్ళిపోతాం. సో ఈ రైడ్ అయితే మనకు ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చేసింది. ఇంకా మనకు రైడ్ అయితే రాలేదు. మనం ఫుల్ ట్రాఫిక్ ఉంది, మామూలు ట్రాఫిక్ లేదు. చూడండి ఎంత ట్రాఫిక్ అంటే ఐటీసీ కోహినూర్ వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. మనకి ఇప్పటివరకు ఎంత అయింది ఫేర్ అనేది ఒక్కసారి చూసుకుంటే అప్డేట్ అయిందా? టూ సెవెంటీ నైన్ ఇచ్చిండు మనకైతే. Four trips thirteen hundred forty two rupees అయితే అయింది ఇప్పటివరకు. సో let's wait, చూద్దాం ఇంకేమైనా పికప్ పడుతుందా పడదా. మనకైతే దగ్గర దగ్గర హాఫ్ ట్యాంక్ దగ్గరలో ఉంది. ఇంకొక పాయింట్ అయితే హాఫ్ ట్యాంక్ అయిపోతుంది.
మనకైతే ఒక పికప్ వచ్చింది, కింగ్ కోటి వెళ్ళాలట. పికప్ అయితే తీసేసుకున్నా. Fifteen kilometers three ninety nine ఇస్తా అన్నాడు. సో మరి ఉంటాడో ఉంటాడో తెలియదు. బయోడైవర్సిటీ నుంచి అయితే మనకు పికప్ వచ్చింది. Let's go. ఈ రైడ్లో అయితే మనకి ఇచ్చింది మాత్రం three seventy nine cash collect అయితే ఇచ్చిండు. అంటే ప్రీ ప్రమోషన్ ఉంది. మనకు ఇంకో రైడ్ వచ్చింది ఆ దోమలగూడ నుంచి దివ్య బుక్ చేసుకుంది. ఆ, మనకు తిరుమలగిరి వెళ్ళాలట. Let's go. Just ఎన్ని కిలోమీటర్స్ ఉంది చూద్దాం. మనకు టూ పాయింట్ వన్ అంటే మనకు షార్ట్ కట్లో వెళ్ళిపోతాం కాబట్టి మనము ఇట్లా సందులోకి వెళ్ళి, సో మనకు one point one one point five kilometers వస్తుంది. Okay, one point two kilometers, five minutes. కొంచెం ఆ గల్లీలో కొంచెం తేడా తేడా కొడుతుంది, బట్ చిన్నగా మన బండి సన్నది కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఇది మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న ఏరియానే. లాస్ట్ టైం వీడియోలో చెప్పిన కదా, ఈ ఏరియాలోకి వెళ్ళి బుకింగ్ వస్తే అటు ఇటు స్కూల్ ఉంటే అటు ఇటు వెహికల్స్, ఆటోలు, పెద్ద పెద్ద బస్సులు పెడతారని, అలాంటి ఏరియా అన్నట్టు.
ఈ రైడ్లో వన్ థర్టీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. ఇంకో రైడ్ వచ్చింది మనకు ఓ, అనన్యాట. Let's go to the pickup point.
రైడ్లో వన్ నైంటీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. నాకైతే ఒక పికప్ వచ్చింది. Eleven kilometers half an hour one sixty six ఇస్తా అన్నాడు. సో నేనైతే తీసుకున్నా, అంటే ఆటో యాక్సెప్ట్ అయిపోయింది నాది. లెట్స్ బిల్లు అయితే one eighty nine cash collect వచ్చింది. బిల్లులు అయితే చాలా తక్కువ ఇస్తాడు. ఇంకో ఇంకో ట్రిప్ కూడా వచ్చింది మనకి ఇక్కడనే, ప్రవీణ్స్ గెస్ట్స్ అట, లిడియా అట. ఓకే, గెస్ట్ ట్రిప్ అయితే వచ్చింది, మనం కాల్ చేద్దాం. ఎంత తింగరోళ్ళు అంటే ఇగో శిల్పారామం అని పెట్టిర్రు, శిల్పకళా వేదిక దగ్గర ఉన్నారట. శిల్పకళా వేదిక ఇగో ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి ఎట్లా పోతాం, ఇక్కడికి ఎట్లా పోతాం? ఇప్పుడు శిల్పకళా వేదిక దగ్గరికి రమ్మంటుంది, ఎట్లా పోతాం? వెనక రివర్స్. ఇగో కరెక్ట్ పాయింట్ దగ్గర నేనున్నా, పికప్ పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా. అక్కడున్నా ఇక్కడున్నా నాకు తెలియదు. లొకేషన్ ఎందుకు పెట్టాలి మరి అట్లా? మళ్ళీ చేద్దాం.
హలో.
ఎవరినైనా శిల్పారామం అని అడగండి, చూపిస్తారు వే. మీకు కొంచెం పక్కనే ఉంటుంది, మీకు పక్కనే. Hello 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 మీ వాయిస్ కట్ అవుతుంది మేడం, నాకు వినిపించట్లేదు. హలో,
హలో,
వస్తున్నారా మేడం?
మీరు ఎక్కడ వస్తున్నాను, ఆగండి.
ఆన్లైన్ పేమెంట్ వచ్చింది, అట్లా పోతుంది, ఆమె దింపిన. నాకు ఏం సరే ఇది తెలియనట్టుంది. ఓకే, మనకైతే అతడు ఎందుకు మనకు లొల్లి కానీ నెక్స్ట్ పికప్ అయితే వచ్చేసింది. ఎక్కడ సౌజన్య అట, వెస్టర్న్ ప్యారల్ వెళ్ళాలట. Let's go. ఎన్ని కిలోమీటర్ చూపిస్తుంది అబ్బా, వన్ పాయింట్ సిక్స్ చూపిస్తుంది. Let's go. So మొత్తానికైతే కంప్లీట్ అయితే అయిపోయింది ట్రిప్. మనకు ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చింది రైడ్లో. మొత్తం ఎన్ని ట్రిప్లు అయినాయి అంటే, సో మొత్తానికైతే ఎగ్జాక్ట్లీగా టెన్ ట్రిప్స్ కంప్లీట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్గా. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మనకు ఎర్నింగ్ అయితే అయింది. మనకు ఇక ట్యాంక్ అయితే మొత్తం అన్లోడ్ అయిపోయింది సిఎన్జి. లాస్ట్ రెండు పాయింట్లు ఉంది. ఆ రెండు పాయింట్లు కూడా ఇప్పుడు నేను సిఎన్జి గ్యాస్ ఫీల్డ్ దగ్గరికి వేసరికల్లా ఒక పాయింట్ దిగిపోతుంది.
కాబట్టి మనము ఇప్పుడు immediately let's go to the bunk. Western parallel దగ్గర డ్రాప్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనము ఇక హఫీజ్పేట దగ్గర మనకు అదే నియర్ బై ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా, వెళ్ళిపోతున్నా. అది మొత్తానికైతే వన్ ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఇప్పటి వరకు మనము తిరిగినాము. వన్ ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్కి మనకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయింది. అంటే కొంచెము ఎయిర్పోర్ట్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం twenty twenty four twenty five rupees కూడా ఇచ్చిండు కిలోమీటర్ ఒక మూడు ట్రిప్పులు. సో అట్లా నాకు కవర్ అయింది, లేకపోతే బిస్కెట్ అయ్యేది, చాలా బిస్కెట్ అయిపోయేది అలా నాది. ఎనీవే మొత్తానికైతే అట్లనే మనము సిఎన్జి లైన్లో పెట్టుకొని లంచ్ కంప్లీట్ చేసుకుందాం. టైం అయితే టూ థర్టీ సిక్స్ అవుతుంది. ఆఫ్టర్ లంచ్ ఇక మనము get back to online.
Lunch ఒకటి చిన్న ట్రిప్ పడ్డది ఇక్కడ వన్ కిలోమీటర్ అట. సో పికప్కి అయితే వెళ్తున్నా, జస్ట్ దగ్గరలోనే ఉన్నా, జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది పికప్. మనోడు రెడీగా ఉన్నాడు. మరి డ్రాప్ లొకేషన్ ఏమైనా రాంగ్ పెట్టిండా అర్థమవుతలే. సో ఎనీవే మొత్తానికైతే డ్రాప్ అయిపోయినాక ఒకసారి మీకు చెప్తాను.
రైలు అయితే మనకు సెవెంటీ టూ వచ్చింది. నెక్స్ట్ రైడ్ కూడా వచ్చింది మనకు. సరస్ సిటీ క్యాపిటల్ మాల్లో శశాంక్ అట, నర్సింగ్ వెళ్ళాలట. Let's go. Ride అయితే అయిపోయింది, ఇంకో రైడ్ కూడా అయిపోయింది. ఆన్లైన్ పేమెంట్ వచ్చేసింది. Let's go. ఈ రైడ్లో వన్ నైంటీ ఫైవ్ వచ్చింది. ఎక్సెల్ అయితే eighty three, promotion three seventy eight, మనకు టూ నైంటీ చేంజ్ ఇస్తాను. మనకైతే ఇంకో రైడ్ కూడా వచ్చింది ఇక్కడ నుంచే. ఆర్య నా ప్రేమను కోపంగాను బంజారా హిల్స్ వెళ్ళాలట.
हेलो।
హలో,
हाँ भैया।
ఇక్కడ లొకేషన్కి వచ్చినా మేడం, గేట్ పే
हाँ भैया, रेनबो विस्ता फेज वन में आना है।
ఆ ఫేస్ मन में आया ఇక్కడ से सिक्योरिटी गेट पे, गेट के पास खड़ा।
ठीक है, फेज वन के गेट के पास भैया आ रहे हैं।
हाँ ठीक है, आओ जी। So she is coming. మనం డ్రాప్ ఇక్కడనే చేసినాం, పికప్ ఇక్కడ నుంచే వచ్చేసింది. అదృష్టం అంటే అట్లా ఉండాలి. ఈ రైడ్లో అయితే three forty four cash collect అయితే వచ్చేసింది. మనకైతే రైడ్లో two twenty three cash collect అయితే వచ్చింది. ఇంకో రైడ్ వచ్చింది, మనం అయితే పోము ఆ రైడ్కు. మనకైతే మసీద్ బండకు ఒక పికప్ వచ్చింది. ఎక్కడున్నారంటే ఇక్కడున్నారు. త్రీ కిలోమీటర్స్ చూపిస్తుంది. Let's go. అయితే క్యాన్సిల్ చేసిండు. ఇంకో పికప్ వచ్చింది బేగంపేటకు తొమ్మిది కిలోమీటర్లు మనకు ఎట్ త్రీ ట్వంటీ వన్ ఇస్తా అన్నాడు. సో ఇది కొంచెం బెటర్గానే ఉంది, దగ్గరుంది పికప్. మిగతా అన్ని మూడు ఏడు ఏడు బిఎన్ రెడ్డి కాలనీ అట, బేగంపేట ఉమానగర్. ఇక్కడ బాబు ఇది లోకల్నే. సో మనం ఇట్లా వెళ్ళాలి ఇది దీనికి పికప్కి. Let's go. అబ్బా ఇది కూడా క్యాన్సిల్ అయిపోయింది. యాక్సెప్ట్ చేసేసిండు మనకు ఆటో యాక్సెప్ట్ అయితే అయిపోయింది. ఏమైనా ఉంటుందో ఉండదో. సాహిని అట ఎక్కడికంటే ఇక్కడ చూపిస్తుంది శేరిలింగంపల్లి డ్రాప్ పదహారు కిలోమీటర్లు త్రీ నైంటీ సంథింగ్ రెండు సంథింగ్ చూపిస్తుంది one hour. So let's go. అయితే రైడ్లో ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు ఎంత అయింది ఫేరు ఏంది అనేది ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాం మనము. మనకు అప్డేట్ అయిందా? మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు అయితే చూపిస్తుంది. సో ఇమీడియట్లీ అప్డేట్ అయితే అయిపోయింది. మూడు వేల తొమ్మిది వందల పన్నెండు చూపిస్తుంది. పికప్ అయితే రాలే, let's wait చూద్దాం. మనకైతే ఫోర్టీన్ అవర్స్ ఛాలెంజ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఈరోజు. Fourteen hours seventy seven minutes అయితే అయింది. సిక్స్టీన్ ట్రిప్స్ అయితే కొట్టినాము, మూడు వేల తొమ్మిది వందలు అయింది. మనమైతే లింగంపల్లి దగ్గర ఉన్నాము. టైం ఎయిట్ అవుతుంది. చిన్నగా ఇక ఇంటి దారి పట్టాలి. సో చూద్దాం. ఇందాక ఒక పికప్ యాక్సెప్ట్ చేసే లోపే ఇక అది అనదర్ డ్రైవర్ అని వచ్చేసింది. మనకైతే దీంట్లో ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చింది. You can complete this trip. So మనం ఇక్కడ ఫంక్షన్ హాల్ అయితే డ్రాప్ చేసినాము. సో ఇక మనము డెస్టినేషన్ అయితే పెట్టుకున్నాము. రేట్లు ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. సెవెంటీన్ ట్రిప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మనకు రైడ్లో అంత వచ్చింది, టూ ఫిఫ్టీన్ వచ్చింది గ్యాస్. టూ ట్వంటీ ఇస్తా, టూ ట్వంటీ ఫోర్ ఇస్తా అని టూ ఫిఫ్టీన్ ఇచ్చింది. ముప్పై రూపాయలు కట్ చేసుకున్నాం. Okay, let's wait. మనకైతే ఇప్పటి వరకు టూ ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ తిరిగింది. హాఫ్ ట్యాంకీకి ఎక్కువ అయిపోయింది డీజిల్. ఇక్కడ యూసఫ్గూడలో ఉన్నాము మనము. ఇక్కడనే పక్కనే బంకు, ఇక్కడనే ఉంటుంది బంకు గిన్నె, ఇదే బంకు. సో ఒకసారి అయితే చూద్దాం లైన్ ఎంత ఉందో ఒకసారి చూసి వీలైతే ఫుల్ ట్యాంక్ చేసుకుందాం. బయటకైతే చిన్న పికప్ వచ్చింది. ఎక్కడున్నారంటే మన వాళ్ళు ఎక్కడున్నారు, బంజారా హిల్స్లో. Let's go. Two point five kilometres అట చూపిస్తుంది. Let's go. రైలు అయితే మనకు వన్ నైంటీ క్యాష్ కలెక్ట్ వచ్చింది. సో మనకు టోటల్ ఒకసారి చెక్ చేసుకుందాం. మనం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అయినాం ఇవాళ. అసలు ట్వంటీ వన్ అనుకున్నాం కానీ నైన్టీన్ నైన్టీన్కి అయితే రీచ్ అయిపోయినాం. అమౌంట్ ఎంత అయిందంటే వన్ థర్టీ టూ వచ్చింది. Four thousand four hundred rupees అయితే వచ్చింది ఇప్పటి వరకు. నైన్టీన్ ట్రిప్స్ అయితే చేసినాము. టోటల్ ఎన్ని కిలోమీటర్లు అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే తిరిగినాము. మూడు వందల ఇరవై వేసుకున్నాం. ఇంటికి పోయేసరికి అవుతుంది ఎట్లయినా. గంటలు ఆన్లైన్లో ఉన్నాము. పదహారు గంటలు యాభై పది యాభై ఒక్క నిమిషం అంటే పదిహేడు గంటల దగ్గర పదిహేడు గంటలు పంతొమ్మిది ట్రిప్పులు చేసినాము. సో ఇది వాళ్ళ వీడియో. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye bye.